Hello friends, welcome back to our channel. ఇంట్లో కాగితం గ్లాసుల తయారీ మరియు ప్యాకింగ్ వ్యాపారం ప్రారంభించడం మహిళలకు మంచి సువర్ణ అవకాశం. ఈ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీ పరిసరాల్లో కాగితం గ్లాసులకు ఉన్న డిమాండ్ని అర్థం చేసుకోండి. స్థానిక దుకాణాలు, టీ స్టాళ్ళు, క్యాటరింగ్ సేవలు, ఈవెంట్ ఆర్గనైజర్లను గుర్తించండి. మీ వ్యాపార లక్ష్యాలు, లక్ష్య గుంపు, బడ్జెట్ మరియు ఆశించిన లాభాలను నిర్ణయించుకోండి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. క్రమంగా మీ వ్యాపారాన్ని ఎలా పెంచుకోవాలో ప్రణాళిక చేయండి. మీ వ్యాపారాన్ని స్థానిక అధికారుల వద్ద నమోదు చేయండి. ఇంటి నుండి తయారీ వ్యాపారాన్ని నడపడానికి అవసరమైన లైసెన్సులు మరియు అనుమతులను పొందండి. మెషిన్లు, ముడి సరుకు, ప్యాకింగ్ పదార్థాల కోసం అవసరమైన ప్రారంభ పెట్టుబడిని లెక్కించండి. వ్యక్తిగత ఆదాయాలు, రుణాలు లేదా మహిళలకు అందుబాటులో ఉన్న ప్రభుత్వ పథకాలను పరిశీలించండి. ఇంట్లో శుభ్రంగా మరియు గాలి ప్రసరణ మంచిగా ఉండే ప్రాంతాన్ని తయారీ మరియు ప్యాకింగ్ కోసం కేటాయించండి. కాగితం గ్లాసు తయారీ యంత్రాన్ని కొనుగోలు లేదా లీజుకు తీసుకోండి. మీ బడ్జెట్ మరియు ఉత్పత్తి అవసరాలకు అనుగుణంగా సెమీ ఆటోమేటిక్ మరియు ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్లను అందుబాటులో ఉన్నాయి. పేపర్ రోల్స్, ఇంక్ మరియు అంటుకునే పదార్థాలు వంటి ముడి సరుకును కొనండి. కాగితం గ్లాసు తయారీ మెషిన్ ఇన్స్టాల్ చేసి పరీక్షించండి. మెషిన్ సూచనల ప్రకారం కాగితం గ్లాసును తయారు చేయాలి. నాణ్యత నియంత్రణ కోసం చిన్న బ్యాచ్లతో ప్రారంభించండి. గ్లాసుల నాణ్యతను నిరంతరం తనిఖీ చేయండి. పర్యావరణ హిత ప్యాకింగ్ పదార్థాలను మాత్రమే ఉపయోగించండి. ప్యాకేజీలపై మీ బ్రాండ్ పేరు, సంప్రదించడానికి వివరాలు, ఇతర అవసరమైన వివరాలను ఉంచండి. ఒక బ్రాండ్ గుర్తింపును తయారు చేయండి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు మరియు స్థానిక ఆన్లైన్ మార్కెట్లో వాటిని ఉపయోగించి మీ ఉత్పత్తులను ప్రమోట్ చేయండి. స్థానిక వ్యాపారులతో కలిసిపోవడానికి ప్రయత్నించండి. కస్టమర్ల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మీ ఉత్పత్తులు మరియు సేవలను మెరుగుపరుచుకోండి. మీ వ్యాపారం పెరిగినప్పుడు కొత్త ఉత్పత్తి రకాలను జోడించండి లేదా ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. యూట్యూబ్లో తెలుగు ట్యుటోరియల్స్ చూసి కాగితం గ్లాసు తయారీ ప్రక్రియను అనుసరించండి. తెలుగులో నిర్వహించిన వర్క్షాప్లు, సెమినార్లలో పాల్గొని మరింత సమాచారాన్ని పొందండి. మహిళలకు అందుబాటులో ఉన్న ప్రభుత్వ పథకాలను పరిశీలించండి. ఇంట్లో కాగితం గ్లాసుల తయారీ మరియు ప్యాకింగ్ వ్యాపారం ప్రారంభించడం ఒక గొప్ప అవకాశమని చెప్పొచ్చు. క్రమశిక్షణ, శ్రద్ధ మరియు సరైన వనరులతో మీరు విజయవంతమైన వ్యాపారాన్ని స్థాపించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.